జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్లో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు చేతుల మీదుగా జమ్మికుంట పట్టణానికి చెందిన పద్దెనిమిది చెక్కులను మరియు జమ్మికుంట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పదిహేడు చెక్కులను లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో పంపిణీ చేశారు. అదేవిధంగా వీణవంక మండలానికి చెందిన ఇరవై ఆరు చెక్కులను లబ్ధిదారులకు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రణవ్ బాబు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ ఇచ్చిన చెక్కులను వెంటనే బ్యాంకులో వేసుకొని డ్రా చేసుకోవాలని లబ్ధిదారులకు కాంగ్రెస్ కార్యకర్తలు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదే ఈ లైన్ పట్టణం మరియు మండలం వీణవంక మండలాలకు చెందిన ముఖ్యమంత్రి సహాయ నిధి మన హుజురాబాద్ ప్రణవ్ బాబు గారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం చేయబడుతుంది కాబట్టి మన కార్యకర్తలు అదేవిధంగా జమ్మికుంట టౌను, జమ్మికుంట మండల్, వీణవంక మండల్ పార్టీ కోరుతా ఉన్నాము. దయచేసి అదేవిధంగా తాజా మాజీ కౌన్సిలర్స్ మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పైన వరుసలో దయచేసి ఆశీ గుర్ర శ్రీనివాస్ కొత్త.
పసిరే సం అంకుశాపూర్ లింగంపల్లి రజిత గారు, గ్రామ నాయకులు ముందుకు రావాలి. బొజ్జం జయపాల్ రెడ్డి గారు మాచనపల్లి, ఎడ్ల లక్ష్మి గారు మాచనపల్లి, కేతిరి నారాయణ రెడ్డి గారు. నెక్స్ట్ శాయంపేట గ్రామ నాయకు పోల్సాని రవీందర్ రావు గారు శాయంపేట. గ్రామ కార్యకర్తలు ముందుకు రావాల్సిందే కోరుతున్నాం. లబ్ధిదారు గ్రామం.